దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవాదేవునికి చెల్లిస్తూ ఉన్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారు కదండి? దేవుని మహాకృప, మీరందరూ చేస్తున్నటువంటి ప్రార్థన, మేము కూడా క్షేమంగా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఇటు రీతిగా మిమ్మల్ని అందరినీ కలుసుకునడానికి ప్రభు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి నేను ప్రభువును ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మీ కొరకును మీరు తెలియచేసినటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము కొరకును మానక సంఘముగా, కుటుంబముగా, వ్యక్తిగతముగా ప్రార్థన చేస్తున్నాము అని చెప్పడానికి ప్రభునందు మిక్కిలి సంతోషిస్తూ ఉన్నాం. దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. మనము ఆయన శక్తిని గ్రహించేవారుగా, ఆయన బలమును ఆశ్రయించేవారుగా ఉన్నప్పుడు తప్పకుండా దేవుని యొక్క కృపను మనం పొందుకోగలుగుతాం. ఆయన ఎంత సమర్థుడో, ఎంత శక్తిమంతుడో మనం విశ్వసించాలి. నిరాశపడడం, నిస్పృహ చెందడం కాకుండా దేవుని మీద ఆధారపడడం మనం నేర్చుకున్నప్పుడు ఆయన ద్వారా గొప్ప కార్యములు మనం చూడగలుగుతాం. దేవుని మీద ఆధారపడడం అంటే ఇక నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు ప్రభు అని పూర్తిగా ఆయన మీద ఆనుకోవడం. మన జ్ఞానం, మన శక్తి, మన బలము, మన డబ్బు, మన ఉద్యోగం దీనిపైన కంటే దేవునిపైన ఆధారపడేటువంటి స్వభావాన్ని మనం ధరి ధరించుకున్నప్పుడు తప్పనిసరిగా దేవుడు మన జీవితాల్లో అద్భుతం చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుని మన ఆధ్యాత్మికమైన జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే మనల్ని మనము పరిశీలించుకోవడం ఎంతో ఎంతైనా అవసరం. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా ఈ ప్రపంచాన్ని మనం చూస్తూ ఉంటాం. ఎంతోమంది ప్రజలను మనం చూస్తూ ఉంటాం. మన ఇరుగు పొరుగు వారిని చూస్తూ ఉంటాం. మన కుటుంబీకులను చూస్తూ ఉంటాం. మన స్నేహితులను చూస్తూ ఉంటాం. చూసినప్పుడు వారు చేసేటువంటి పనులను బట్టి మనం ఏం చేస్తామంటే జడ్జ్ చేస్తూ ఉంటాం. వీడు ఎక్కువ మాట్లాడుతున్నాడని, వీడు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు అంటారు. తర్వాత వీడు ఇలా ఉన్నాడు, వాడు అలా ఉన్నాడు, ఆమె ఇలాగా, ఈమె ఇలాగా అని ప్రతి ఒక్కరిని కూడా పరిశీలిస్తూ మనము వాళ్ళ గురించి, అంటే మనమంటే కొంతమంది ఈ విధంగా టైం పాస్ చేస్తూ ఉంటారు. ఈ ఉదయకాల సమయంలో మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మనల్ని మనము పరిశీలించుకోవాలి. మనల్ని మనము ఒకసారి చెక్ చేసుకోవాలి. నా పరిస్థితి, నా నేను ఎలా ఉన్నాను దేవునిలో, నా ఆధ్యాత్మికమైన జీవితం ఎలా ఉంది, నా కుటుంబం ఎలా ఉంది, నా భార్య నా బిడ్డలను నేను ఎలా చూసుకోగలుగుతున్నాను, నా భర్తను నేను ఎలాగా ప్రేమించగలుగుతున్నాను, నా బిడ్డలను ఎలా ప్రేమించగలుగుతున్నాను, నా సహోదరుని ఎలా ప్రేమించగలుగుతున్నాను. మనల్ని మనము ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మన మన జీవితాన్ని మనమే ఒకసారి చెక్ చేసుకోవాలి. అప్పుడే ఆత్మీయంగా మనము ముందుకు వెళ్ళగలుగుతాం. ఎవరికి జ్వరం ఉంటే వాళ్ళకే థర్మామీటర్ పెడితే జ్వరం ఉందో లేదో తెలుస్తుంది. అంతేగాని జ్వరం వచ్చిన వ్యక్తికి కాకుండా పక్కనున్న వ్యక్తికి మనము చూస్తే అది ఏమాత్రం మనకు తెలియదు. కాబట్టి అసలు మనల్ని మనము పరిశీలించుకోవడం, మన ఆత్మీయ స్థితిలో మనం ఎదుగుతున్నామా దిగజారిపోతున్నామా అనేది పరిశీలించుకోవడం చాలా అవసరం. కాబట్టి మనకు ఒక వాడుక ఉండాలి. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు మనకి ఆదర్శం. ఈ ఉదయకాల సమయంలో ఒక ప్రత్యేకమైనటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుని వాక్యమును ముగించుకుందాం. ఆ లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే, తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఒక వాడుక ఉంది, ఒక అలవాటు ఉంది. ఆ అలవాటు ఏమిటనంటే ఒలీవల కొండకు వెళ్ళడం. ఒలీవల కొండ అనుభవం ఏంటంటే ప్రార్థన. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరులు పరిశీలించుకోవాల్సినటువంటి ఒక గొప్ప సంగతి ఏమిటనంటే, నీ వాడుకేంటి, నీ అలవాటు ఏమిటి? ప్రతి ఉదయము దేవునితో గడిపేటువంటి ఆ సమయాన్ని ఒక వాడుక చొప్పున నువ్వు చేయగలుగుతున్నావా? ఒక అలవాటు చొప్పున దేవుని సన్నిధిలోకి నువ్వు వెళ్ళగలుగుతున్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అలవాట్లు ఎలా ఉన్నాయి, మన వాడుకలు ఎలా ఉన్నాయి, మన విధానాలు ఎలా ఉన్నాయి, దేవునికి అనుకూలంగా ఉన్నాయా? మన ఆత్మీయ స్థితిని పెంపొందింపజేసే విధంగా ఉన్నాయా? వాడుక చొప్పున అలవాటుగా మరి మరి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించడం, దేవుని సన్నిధిలో మొరపెట్టడం, దేవుని వాక్యమును ధ్యానించడం, మరి ఇది ఇది ప్ర దినచర్యగా ప్రతిరోజు మన జీవితంలో చేసేటువంటి ఒక దినచర్యగా మనం దీన్ని చేయగలుగుతున్నామా? ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. వాడుక చొప్పున, అలవాటు చొప్పున ఒలీవల కొండ అనుభవం, ప్రార్థన అనుభవం. దేవుని సన్నిధిలో మనం ప్రార్థించేవారుగా ఉండాలి. మన వ్యక్తిగతమైన అవసరతలే కావచ్చు, లేకపోతే మన కుటుంబ సమస్యలే కావచ్చు, లేకపోతే మన సంఘంలో ఉన్నటువంటి ప- పరిచర్యకు సంబంధించినటువంటి అవసరతలే కావచ్చు. మనల్ని అనేక మంది ప్రార్థన కోరమని చెప్పినప్పుడు వారి మన వారి కొరకు మనం ప్రార్థన చేసే అంశాలే కావచ్చు, లేకపోతే మన దేశం కొరకు, మన నాయకుల కొరకు ఎప్పుడూ నిత్యము మనం ప్రార్థన చేసే అనుభవం కలిగి ఉండాలి. వాడుక చొప్పున ఆయన ఒలీవల కొండకు వెళ్ళినటువంటి విధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు ఒక ఆదర్శప్రాయుడుగా ఉన్నాడు. అలవాటు చొప్పున నువ్వేం చేస్తున్నావు? నీ అలవాట్లు ఎలా ఉన్నాయి? ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా నువ్వు దేవుని సన్నిధిని గడపడానికి ఒక సమయాన్ని మనం వెచ్చించగలుగుతున్నావా? ప్రార్థించగలుగుతున్నావా? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఈ వాక్యం మన వెనుకలు దీవించి దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రభు కృప సదాకాలం మీకు తోడు.